Ambati Rambabu గారి కూతురు డాడీ లిటిల్ ప్రిన్సెస్ అనేసి అందరూ కూడా అనుకున్నారు, కానీ కానీ ఆమెలో ఫైర్ ఫైర్ ఉంది. ఫైర్ బ్రాండ్ లేడీ అనేసి అనుకోవాలి, చెప్పుకోవాలి. చాలా బాగా మాట్లాడింది, అద్భుతంగా మాట్లాడింది, వండర్ఫుల్గా మాట్లాడింది. కూటమి ప్రభుత్వం గురించి చాలా స్పష్టంగా మాట్లాడింది. చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గురించి చాలా క్లారిటీగా చెప్పింది. ఎవరో జన సైనికులు ఆమె ట్రోల్ చేశారంట. ఏమండి మేడం గారు, మీకు మీకు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు గుర్తొచ్చారా అని చెప్పేసి అడిగారంట. అయ్యా, పవన్ కళ్యాణ్ గారు ఒక రాష్ట్ర అధ్యక్షుడే కాదు, ఆయన రాష్ట్రానికి డీసీఎం, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆయన, అదేవిధంగా మంత్రి గారు ఆయన. మంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం ప్రతి ఒక్క సామాన్య ప్రజానీకం యొక్క రెస్పాన్సిబిలిటీ. ఆమె ఏమడిగింది? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని చక్కగా పెట్టండి, మంచి పద్ధతిలో నడిపించండి, చెడిపోయినటువంటి లా అండ్ ఆర్డర్ని లైన్లో పెట్టండి అనేసి పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేసింది. ఆయన అధికారంలో లేకుండా ఉండి ఉంటే ఆయన ఎవరు కూడా అడిగేవాళ్ళు కాదు. ఆయన రాష్ట్రానికి మా ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రి కూడా. రాష్ట్రంలో ఎవరికైనా ఏమైనా ఇబ్బంది వస్తే ముఖ్యమంత్రిని, మంత్రుల్ని అడుగుతారు. వాళ్ళని అడిగేది, వాళ్ళని అడగాల్సింది, ఇంకెవరిని అడగాలి చెప్పండి? ఆమె ఏదో పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తే దానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని మీకు గుర్తొచ్చారని చెప్పేసి అడగడం ఏందో మనకైతే అర్థం కాదు. రాష్ట్రంలో సమస్యలు ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రిని, డీసీఎంని, మంత్రులను అడుగుతారు, కానీ పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని అడుగుతారా? పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి మంత్రులను అడుగుతారా? ఆ తమిళనాడు లేదా లేకపోతే ఈ పక్కన కర్ణాటక, లేకపోతే అటువైపు అటువైపు ఒడిశా ముఖ్యమంత్రిని అడుగుతారా? మన రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల గురించి ఏం మాట్లాడతారు? కానీ అంబటి రాంబాబు గారి కూతురు మాత్రం బాగా మాట్లాడింది. ఒకసారి ఆమె మాటల్లోనే ఒకసారి మీరు అందరూ కూడా వినండి. అద్భుతంగా మాట్లాడింది, సూపర్గా మాట్లాడింది.
హత్యాయత్నాన్ని పార్టీలకు అతీతంగా అందరూ ఖండిస్తుంటే ఆవిడ తిరిగి మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి లైవ్ లో బెదిరింపులకు దిగారు. మళ్ళీ నేను మళ్ళీ వస్తాను, మీ ఇంటికి పరామర్శకి వచ్చే వాళ్లకు వాళ్ళు వాళ్ళు ఆస్తులు అమ్ముకోవాలి అని ఆవిడ లైవ్ లో కూర్చుని మా కుటుంబ సభ్యుల్ని ఆవిడ హెచ్చరిస్తున్నారు. దీన్ని ఎలా చూడాలో నాకు అర్థం కావట్లా. ఒక పక్కనేమో నేను సారీ అడగడానికే వచ్చానని చెప్తున్నారు, ఒక పక్కనేమో పరామర్శ అనే పదాన్ని ఉపయోగిస్తున్నారు. అంటే సారీ అడగడానికి వస్తే పరామర్శ ఎందుకు ఉంటుందండి? అంటే మీరు ఇండైరెక్ట్ గా మళ్ళీ దాడి చేస్తాను అని చెప్పి మీరు హెచ్చరిస్తున్నారు మమ్మల్ని. మీరేమనుకుంటున్నారు? గల్లా మాధవి గారిని నేను సూటిగా అడుగుతున్నా, మీరు మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు, మీకింత అధికార అహంకారం పనికి రాదు. మీరు వ్యవస్థల కన్నా పవర్ఫుల్ అనుకుంటున్నారా? న్యాయ వ్యవస్థ కన్నా, పోలీసు వ్యవస్థ కన్నా మీరు పవర్ఫుల్ అనుకుంటున్నారా? మీరు శాసనసభ్యులు కావచ్చు, సీఎం కావచ్చు, మినిస్టర్ కావచ్చు, వ్యవస్థలకు లోబడి పనిచేయాలనే ఇంకితం మీకు లేదా అని నేను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను ఆవిడ్ని. అలాగే పెమ్మసాని గారు, ఆయన చాలా చదువుకొని దేశ విదేశాలు తిరిగి ఆయన తిరిగి రాజకీయాల్లోకి వస్తున్నారు అంటే నిజంగా పార్టీలకు అతీతంగా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ గా ఆయన ఏదో ఇక్కడ ఉన్నటువంటి బురద రాజకీయాల్ని ప్రక్షాళన చేస్తారని నేను అనుకుంటే, జనం కూడా అనుకున్నారు. అనుకుంటే ఆయన ఇక్కడ ఉన్నటువంటి దురద రాజకీయాలను ఇంకా భ్రష్టు పట్టించే విధంగా ఆయన ఆలోచన విధానం ఉండడం చాలా దురదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే ఆఫీసుకి ఇంటికి నిప్పు పెడతారా? ఆఫీసుకి ఇంటికి నిప్పు పెట్టారు, పక్కనున్న ఇళ్లకి ఆ నిప్పు అంటుకుంటే మొత్తం పక్కన ఇళ్లలో ఉన్నటువంటి సామాన్య ప్రజానికం వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందనే విచక్షణ మీరు కోల్పోయారా? కక్షతో మీ కళ్ళు మూసుకుపోయినాయా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇదే సందర్భంలో ఆవిడ నన్ను అడుగుతున్నారు, మీ పిల్లలకి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? మీ నాన్నగారు ఇలా మాట్లాడుతుంటే దీన్ని మేము ఊరుకుంటే మీరేం మెసేజ్ పంపిస్తున్నట్టు ముందు తరాలకే అని అంటున్నారు. నేను ఆవిడ సూటిగా అడుగుతున్నా, మీరేమి మెసేజ్ ఇస్తున్నారు మీ పిల్లలకి? న్యాయాన్ని మీ చేతిలోకి తీసుకోమని మీరు మెసేజ్ ఇస్తున్నారా? వ్యవస్థల్ని కంట్రోల్ చేయమని మీరు మెసేజ్ ఇస్తున్నారా? అవతలి వారు తప్పు చేస్తే అంతకు మించిన తప్పు మీరు చేయండి అని మీ పిల్లలకి మీరు మెసేజ్ ఇస్తున్నారా? నేను ఇవ్వట్లేదు. న్యాయం ఒకటి ఉంటుంది, దాని పని అది చేసుకుపోతుంది, మనం వ్యవస్థలకి లోబడి మనం ఉండాలి అని నేను మెసేజ్ ఇస్తున్నా. ఏ చట్టం చెప్పిందమ్మా రాళ్లు కర్రలు తీసుకుని ఇంటి మీదకి వచ్చి సారీ అడగమని ఏ చట్టం చెప్పిందో ఆవిడ నాకు తెలియజేయాలి, నేను తెలుసుకుంటాను. అలాగే ఇవాళ రాంబాబు గారు రెడ్ బుక్ ని నేను కేర్ చేయను అని చెప్తున్నారు. అలాంటి మనిషి లా అండ్ ఆర్డర్ కి రెస్పెక్ట్ ఇచ్చి ఆయన వల్ల తప్పు జరిగినప్పుడు వచ్చి సారీ చెప్తారు. ఈ వ్యత్యాసాన్ని మీరు గమనించాలి. రాజ్య రెడ్ బుక్ అనేది ఒక కక్షపూరితమైన చర్య, ఒక డెమోక్రసీలో జరగాల్సినటువంటి ఒక పని కాదు. కాబట్టి ఆయన దాన్ని ఎదిరించి ధైర్యంగా నిలబడి, ఒక పక్కనేమో ఆయన వల్ల తప్పు జరిగినప్పుడు జెంటిల్మెన్ గా ఆయన వచ్చి సారీ చెప్పడం జరిగింది. అయినా కూడా దాడి చేశారు. కానీ నేను చెప్తున్నాను, ఇవాళ అంబటి రాంబాబు గారు రెండు వేల మంది చుట్టుముట్టిన ఇంటిని లోపల కూర్చుని ఒక్కళ్ళే రాళ్లు రువ్వుతున్నా, కత్తులు దూస్తున్నా, గుణపాలు గుణపాలు గోడల్లో నుంచి దిగుతున్నా ధైర్యంగా కూర్చున్నారు. ఆ ధైర్యం ఎక్కడిది? వ్యవస్థ మీద ఉన్నటువంటి నమ్మకమే ఆయనకు ఆ ధైర్యం ఇచ్చిందని నేను నమ్ముతున్నాను. కానీ వాళ్ళ ఆ వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి పోలీసుల్ని డమ్మీ చేసి, పోలీసు వ్యవస్థ అనేది ఎంత పవర్ఫుల్, దాన్ని డమ్మీలుగా చేసి మీరు ఇంటి మీదకి వచ్చి ఆడవాళ్ళ మీద కూడా దాడి చేస్తారా? మీరు గమనించుకోవాలి. అలాగే నేను పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని నేను లా అండ్ ఆర్డర్ ని కాపాడమని నేను అడగడం జరిగింది. నేను అడిగితే మమ్మల్ని వాళ్ళు వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు మీరు ఇప్పుడు గుర్తొచ్చారా, మీకు ఇప్పుడు గుర్తొచ్చారా అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. నేను వాళ్ళని సూటిగా అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ గారిని తల్లిని తిట్టి మీరు ఓట్ల కోసం వచ్చేసరికి మీకు పవన్ కళ్యాణ్ గుర్తు రావచ్చునా? మాకు మటుకు లా అండ్ ఆర్డర్ ని కాపాడడానికి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా ఉన్నప్పుడు మేము అడగకూడదు ఆయన్ని? ఇదేం న్యాయం అని నేను అడుగుతున్నా. నన్ను ప్రశ్నించే వాళ్ళందరినీ నేను అడుగుతున్నాను, మీరు పవన్ కళ్యాణ్ తిట్టినటువంటి వ్యక్తులను వాటేసుకుని మీరు నన్ను ఈ ప్రశ్న అందిస్తున్నారని మీ ఈ సంధిస్తున్నారు ఈ ప్రశ్న నాకు. నేను నా పర్సనల్ రికమెండేషన్ కోసమో ఏదో ఫ్యామిలీ రికమెండేషన్ కోసమో నేను ఆయన అడగలేదండి. నేను అడిగింది లా అండ్ ఆర్డర్ ని కాపాడమని ఒక డిప్యూటీ సీఎం గా ఆయన నేను అడిగాను. తద్వారా అంబటి రాంబాబు గారు ఇతరులు కాపాడబడతారు లా అండ్ ఆర్డర్ ని కాపాడినప్పుడు. దీన్ని మీరు ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మీ మనస్సాక్షికి దీన్ని వదిలేస్తున్నాం.
అలాగే అలాగే ఈ సందర్భంగా మా మా కోసం ఈ కష్టకాలంలో మాకు సపోర్ట్ గా ఉండడం కోసం, మాకు ధైర్యాన్ని ఇవ్వడం కోసం తరలి వచ్చిన మా అన్నలకి, తమ్ముళ్ళకి, అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని, మా కుటుంబం ఎప్పటికీ రుణపడి ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. కృతజ్ఞతలు.